రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. విరోధుల చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి, ప్రతి విపత్కర పరిస్థితి నుంచి మమ్మను కాపాడినారు తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి, కాచి కాపాడి మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, మిమ్మును గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తుండగా, మీకే మొరపెడుతుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీ జవాబు కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సమస్త దేవతల కంటే గొప్పవాడవు తండ్రి. సాతాను తలను చితకద్రొక్కిన దేవుడో తండ్రి. యూదాగోత్రపు సింహము, యుద్ధ శూరుడవు, అదహించు అగ్నియ్యున్న దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన దీనులమైన, దిక్కులేని వారమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కృంగిన స్థితిలో ఉన్న మమ్ములను మీరు కనికరించండి దేవా. అయ్యా, మీ పాదాల వద్ద సాగిలపడి ప్రతి పరిస్థితి విషయమై మీకు మొరపెడుతుండగా మీరే మాకు గొప్ప సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారందరూ ఎన్నో శ్రమలను అనుభవిస్తున్నారు దేవా. ఎన్నో పోరాటాల మధ్య బ్రతుకుతున్నారు దేవా. సమస్యల పాలవుతున్నారు, నిందించబడుతున్నారు, హింసకు గురవుతున్నారు, పడిపోయిన వారిగా ఉంటున్నారు, కృంగిపోయిన పరిస్థితిలో అవమానాల పాలవుతున్నారు దేవా. అయ్యా, మీరు హృదయపూర్వకంగా నీ బిడ్డలకు బాధలను కలగజేసే దేవుడో కాదు ప్రవ్వా. వారిని సమస్యలకు గురి చేసే దేవుడో కాదు ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డలు మీ యందు విశ్వాసంలో స్థిరపడాలని, మీ మహిమ కొరకు వారిని వాడుకోవాలని నీ బిడ్డల ఎడల కలిగిన తలంపులను బట్టి మీకు వందనాలు దేవా. అయ్యా, ఆ సమస్యలన్నింటినీ జయించే కృపను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వాటిని తట్టుకుని పోరాడే శక్తిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి దేవా.
అయ్యా, అన్నిటికంటే ముఖ్యంగా పట్టుదలతో ప్రార్థిస్తూ ప్రతి శ్రమను, బాధను, కష్టాన్ని జయించగలిగే ప్రార్థనా శక్తిని, విశ్వాస హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి మీరే వారిని కాపాడండి తండ్రి. ఎంతో మంది తల్లిదండ్రులు వారి కుమారుల కుమార్తెల వివాహాల కొరకు, వారి బిడ్డల భవిష్యత్తు కొరకు ఎంతగానో మొరపెడుతున్నారు దేవా, ప్రార్థిస్తున్నారు దేవా. అట్టి బిడ్డల ప్రార్థనలు ఈ సమయాన మీరు ఆలకించండి దేవా. కుమారుడు మాట వినడం లేదని, కుమార్తె చెప్పిన మాట వినడం లేదని, దారి తప్పిపోతున్నారని వారి విషయమై తల్లిదండ్రులు ఎంతో రోదిస్తున్నారు దేవా. అయ్యా, ప్రతి ఒక్క తల్లిదండ్రి బాధను మీరు తీర్చండి దేవా. కుమారులను కుమార్తెలను మార్చండి దేవా. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి. తల్లిదండ్రుల మాటకు లోబడే హృదయాన్ని వారు కలిగి ఉండుటకు మీరే కృప చూపించండి దేవా. యవ్వనస్తులు లోకంలో పాపంలో కలిసిపోకుండా సహాయం చెయ్యండి దేవా. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు చూచే దేవుడో తండ్రి, సమస్తమును గమనించే దేవుడో తండ్రి. అయ్యా, ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు చూడండి దేవా. ఎక్కడ ఉంటున్నారో, ఏమి చేస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో, ఏ విధంగా నడుచుకుంటున్నారో సమస్తము మీరు దృష్టించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు సంపూర్ణంగా మార్చండి దేవా. లోకంలో పాపంలో కలిసిపోకుండా, బానిస బ్రతుకులు బ్రతకకుండా మీరే వారిని విడిపించండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడమని, మీ సన్నిధికి చేర్చుకోమని, మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, వారి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు, మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాల విషయమై బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. తల్లిదండ్రులు కూడా బిడ్డల వివాహాలు జరగాలని ఎంతో భారంతో మొరపెడుతున్నారు దేవా, విజ్ఞాపనలు చేస్తున్నారు తండ్రి. అట్టి తల్లిదండ్రుల బాధను మీరు చూడండి, ప్రార్థనలు ఆలకించండి, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. అయ్యా, యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారికి సాటి అయిన సహాయాన్ని అందించండి. నీ బిడ్డలైన వారు కట్నాలను కానుకలను ఆశించక, వాటికి ప్రాధాన్యతనివ్వక, మీ నామానికి ప్రాధాన్యతనిచ్చి మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వివాహాలు చేసుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరిగిన తర్వాత కలహాలు, విభేదాలు, మనస్పర్ధలు సంపూర్ణంగా తొలగించండి దేవా. సాతాను శోధనలను, వేదనలను జయించగలిగే కృపను బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా. జ్ఞానం కలిగి వారి దాంపత్య జీవితాన్ని కట్టుకునే తెలివిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ అందు భయం భక్తి కలిగి నడుచుకునే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి దేవా. కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా, విడిపోయిన భార్య భర్తలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. విడాకులు తీసుకోవాలని కోరుకుంటున్న వారుంటున్నారు దేవా. దయచేసి ఈ సమయాన దేవా, విడిపోయిన వారిని మరలా కలపండి దేవా. విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్న వారి నిర్ణయాలన్నిటినీ మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి పట్ల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. కృప చూపించండి, దయ చూపించండి. పిల్లలు కూడా తల్లిదండ్రులకు లోబడుటకు మీరే సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో మంది బిడ్డలు సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తుండగా వారి పట్ల మీ ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలు కుమారుడు పుట్టాలని, కుమార్తె కలగాలని ఆశపడుతుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఈనాడు ఎంతో మంది వరుసగా కుమార్తెలేనా, అందరూ కుమారులేనా అని బిడ్డలు బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. బిడ్డలు కలిగినటువంటి వాటిలో సంతోషించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భఫలం అందక బాధపడే ప్రతి భార్యను, భర్తను కూడా మీరు దృష్టించండి దేవా. ఈనాడు వివాహాలు జరిగి ఏండ్లో ఏండ్లు గడిచినప్పటికీ ఇంకా పిల్లలు పుట్టలేదని బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకుల నుండి నిందలను, అవమానాలను, సూటిపోటి మాటలను భరిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈనాడు ప్రవ్వా పిల్లలు పుట్టడం లేదని, సంతానం కలగడం లేదని బిడ్డలు ఎంతో ఏడ్చే వారిగా ఉంటున్నారు దేవా. నెమ్మది సంతోషం లేక బ్రతుకుతున్నారు దేవా. ఈ సమయాన అలాంటి వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగాల కొరకు ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయిన బిడ్డల్ని ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక బాధపడే బిడ్డల్ని మీరు కనికరించండి. పరీక్షలో క్వాలిఫై అవ్వక కన్నీరు కార్చే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డల ప్రయత్నాలు విఫలమైనాయని, అపజయాన్ని ఎదుర్కొన్నామని ఎంతో బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా క్రొత్తగా ఉద్యోగానికి వెళ్లిన బిడ్డలందరినీ మీరు దృష్టించినందుకు వందనాలు దేవా. క్రొత్తగా వ్యాపారం చేస్తున్న వారందరినీ మీరు ఆశీర్వదించినందుకు వందనాలు దేవా. అయ్యా, ఎందరైతే వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల పక్షమున న్యాయం జరిగించండి దేవా. అధికారుల ఒత్తిళ్ల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సహోద్యోగుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే అభివృద్ధి పరచండి దేవా. క్రమక్రమంగా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఎందరైతే అనారోగ్యాలతోటి, జబ్బులతోటి, అస్వస్థత, గాయాలతోటి, నొప్పులతోటి బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా కష్టాల గుండా, బాధల గుండా, శ్రమల గుండా, సమస్యల గుండా వెళ్తూ ప్రార్థన సహాయాన్ని కోరిన ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రార్థించమని ఆశించిన ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ప్రార్థనే మమ్మల్ని రక్షిస్తుంది దేవా, ప్రార్థనే మమ్మల్ని కాపాడుతుంది దేవా, ప్రార్థనే మమ్మల్ని ప్రతి విపత్కర పరిస్థితి నుండి విడిపిస్తుంది, ప్రార్థనే మమ్మల్ని బాగు చేస్తుంది, ప్రార్థన ద్వారానే మాకు సహాయం దొరుకుతుంది. ప్రార్థన తప్ప మమ్మల్ని రక్షించేది, కాపాడేది, విడిపించేది ఈ లోకంలో ఏదీ లేదు దేవా. అయ్యా, కేవలం ప్రార్థనే దేవా. దయచేసి మమ్మల్ని ప్రార్థనా పరులుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి బిడ్డ కూడా వారికి కలిగిన బాధలను, కష్టాలను, శ్రమలను బట్టి వెంటనే మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బహుగా ప్రార్థన చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు కన్నీటితో, భారంతో రోదిస్తున్నారు దేవా. అయ్యా, నిత్యము పదే పదే ప్రార్థించే వారిగా ఉంటున్నారు దేవా. అయినప్పటికీ జవాబు రాక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు దేవా భక్తులైన వారు పెందలకడనే లేచి ఇంకా చాలా చీకటిగా ఉండగానే మీకు ప్రార్థిస్తూ వచ్చారు కాబట్టే గొప్ప సహాయాన్ని పొందుకున్నారు తండ్రి. ఈనాడు దేవా నీ బిడ్డలమైన మేమంతా కూడా ఉదయకాలమే మీ పాదాల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ చిత్తానుసారంగా మేము ప్రార్థన చేసే కృపను అనుగ్రహించండి దేవా. మా పాపములను విడిచిపెట్టి మీ తట్టు తిరిగి ప్రార్థించే వారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, కన్నీళ్లు విడుచుచు మీకు ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మమ్మను మేము తగ్గించుకొని మీకు మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించండి దేవా. దేవా, రాత్రులు మీకే మొరపెడుతుండగా దయచేసి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, యథార్థంగా ప్రార్థించే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆసక్తితో రహస్యముగా ప్రార్థన చేస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఈ దినమునే దేవా నీ బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ మిమ్మునే సేవిస్తుండగా, మీకే మొరపెడుతుండగా, మిమ్మునే స్తుతిస్తుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల స్థితిగతుల్ని మీరు మార్చండి దేవా. మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని, ఉన్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మా శత్రువులను బట్టి, పగవారిని బట్టి, విరోధులను బట్టి, హాని కలిగించే మనుషులను బట్టి, బాధలను, భయాలను బట్టి మీ పాదాల వద్ద రోదిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శత్రువుల నుంచి మమ్మను కాపాడండి దేవా. అనేకుల మరి కుట్రల నుండి, కుతంత్రాల నుండి నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎంతో మంది బిడ్డలు దుఃఖంతో మొరపెడుతున్నారు దేవా. అటు దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. అయ్యా, శ్రమల పాలవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఏడుస్తుంటే అనేకులు ఆనందించే వారిగా ఉంటున్నారు దేవా. ఈ సమయాన నీ బిడ్డలను దుష్ట మనుషుల నుండి రక్షించండి దేవా.
అయ్యా, నీ బిడ్డల పక్షమున మీరే న్యాయం జరిగించమని, వారి పక్షమున యుద్ధం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు రావడం లేదని, వ్యాపారాలు బాగా సాగడం లేదని, అనుకున్న పని నెరవేరలేదని, అనేకుల నుండి వ్యతిరేకతలు, మోసాలు ఎదురైనాయని, అనారోగ్యం నయం కాలేదని, ఆర్థిక సహాయం పొందుకోలేదని, ఫలానా వారు మమ్మను మోసం చేశారని, పరీక్షలో ఫెయిల్ అయ్యామని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని, ఇలా రకరకాలుగా బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, బాధలో ఉండి మీకు మొరపెడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. శ్రమల చేత కృంగిపోతున్న వారికి మీ గొప్ప ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సమస్యలలో, శ్రమలలో, శోధనలలో, కష్టాలలో, ఇబ్బందులలో కూరుకుపోయిన ప్రతి బిడ్డను కూడా మీరే సంపూర్ణంగా విడిపించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు వారి బాధలను, కష్టాలను తల్లిదండ్రులకు చెప్పుకుంటున్నారు, తోడబుట్టిన వారికి, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, బంధువులకు చెప్పుకుంటున్నారు. ఎంతో బాధపడుతున్నారు, వారి సహాయాన్ని ఆశిస్తున్నారు, కానీ మీతో చెప్పలేని వారిగా ఉంటున్నారు. మీకు ప్రార్థించని కారణాన్ని బట్టి వారు ఎలాంటి ఫలితాన్ని పొందుకోలేకపోతున్నారు దేవా. ఈనాడు వారి జీవితంలో ఏదైనా కష్టం వచ్చిందంటే ముందుగా మనుషులు మాత్రమే గుర్తుకు వస్తున్నారు దేవా. దయచేసి దేవా, ఈ దినమున అలాంటి బిడ్డల మనసులను మీరు మార్చండి దేవా. మీకు మాత్రమే చెప్పుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. మీ అందే విశ్వాసం ఉంచి మీ సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరిచి మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బాధను, ప్రతి సమస్యను, ప్రతి కష్టాన్ని తీర్చగలిగే శక్తి కలిగిన దేవుడో తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ కూడా మీ సహాయాన్ని పొందుకొని సంతోషంగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల భారాల నుంచి నీ బిడ్డలకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈ సమయాన దేవా, మమ్మును ద్వేషించే వారిని మమ్మును ప్రేమించే వారిగా మార్చండి దేవా. మా శత్రువులను మాకు మిత్రులుగా చెయ్యండి దేవా. కఠినంగా ప్రవర్తించే వారి హృదయములను మీరు మార్చండి దేవా. అయ్యా, మా కుటుంబ సభ్యులలో రక్షణ మారు మనసును అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వా, ఒకరి ఎడల ఒకరికి ప్రేమ, సఖ్యత, సంతోషం లేక జీవిస్తున్నారు, విరోధులుగా బ్రతుకుతున్నారు, ఒకరి ఎడల ఒకరు పగ తీర్చుకునే వారిగా ఉంటున్నారు. దయచేసి ప్రతి కుటుంబ సభ్యులను మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆహారం లేదని, ఉండడానికి సరైన గృహం లేదని, ఉద్యోగం లేదని, వ్యాపారం బాగా సాగట్లేదని, చదువు లేదని, జ్ఞానం లేదని, నాకేం చేత కాదు, నేనేం చెయ్యలేను, నా స్థితి మారదా, నా బ్రతుకు ఆశీర్వదించబడదా, నా కుటుంబంలో మేలులు జరగవా అని ఎంతో మంది దుఃఖిస్తుండగా అట్టి వారందరితో మీరు మాట్లాడండి దేవా. బిడ్డలలో ధైర్యాన్ని నింపండి దేవా. అయ్యా, మమ్మును మీ రక్తం ద్వారా కొనుక్కున్న దేవుడవు తండ్రి, మమ్మును విడువని దేవుడవు తండ్రి, మా స్థితిని మార్చే శక్తి కలిగిన దేవుడవు, మా బ్రతుకులను వెలిగించే దేవుడవు. దయచేసి నీ ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు వారి జీవితాలలో ఏవైతే కొరతలుగా ఉంటున్నాయో, అక్కరలుగా ఉంటున్నాయో వాటన్నిటినీ మీ సొంత సమయంలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో స్వంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తల్లిని తండ్రిని కోల్పోయి అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, తల్లి లేని వారికి తల్లిగా ఉండండి, వారిని ఆదరించండి దేవా. తండ్రి లేని బిడ్డలకు తండ్రిగా ఉండి మీరు ప్రేమించండి దేవా. అయ్యా, విధవరాల పక్షాన న్యాయం జరిగించండి. ఆత్మీయ భర్తగా ఉండి బిడ్డల్ని పోషించమని మీ రెక్కల చాటున ప్రతి ఒక్కరిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే కష్టాలలో ఉన్నారో, శ్రమల చేత కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే వారి హృదయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు, పాపపు కోరికలు కలిగి ఉంటున్నారో వాటి నుండి విడుదల పొందుకోలేక, పాపాన్ని జయించలేక పదే పదే పాపంలో పడిపోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో ఉన్న చెడ్డ తలంపులన్నింటినీ తీసివేయండి దేవా. మీ రక్తం ద్వారా శుద్ధీకరించండి దేవా. పాపపు కార్యాలను జయించగలిగే జయ జీవితాన్ని, ప్రార్థన శక్తిని బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలను జరిగించండి దేవా. ఆశ్చర్య కార్యములను, మేలులను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు విరోధంగా మారుతున్న ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును మీరు దూరపరచండి దేవా. వారి దుఃఖాన్నంతటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి జీవితంలో, వారి కుటుంబంలో ఆశీర్వాదములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దురాత్మ శక్తుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అపవాది వేసే ఉరి నుంచి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలను, పెద్దలను, యవనస్తులను ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులను మీరు దీవించండి. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని, ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీరు మాకు తోడయ్యున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి, మీరు సహాయం చేస్తూ వచ్చిన మీ కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.